ఎవరండి శాకాహారంలో బలం లేదని చెప్పింది? వాళ్ళకొక్కసారి ఈ telagapindi కూరని చేసి పెట్టండి, ఆహా ఓహో అంటూ తింటారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ తెలగపిండి ముఖ్యంగా బాలింతరాలకి చాలా మంచిది. అందుకే ఈరోజు ఈ వీడియోలో telagapindi కూరని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు తెలగపిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను 150 గ్రాముల తెలగపిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పావు లీటర్ నీళ్లను పోసుకుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో కాకపోతే గిన్నెలో నీళ్లు పోసి కూడా తెలగపిండిని ఉడికించుకోవచ్చు. ఉడికించుకున్న తర్వాత తెలగపిండి ఈ విధంగా గట్టిపడి చూడటానికి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవడానికి పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల నూనెని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 12 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో సన్నగా చీలిన 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత ఉడికించుకున్న తెలగపిండిని నీరు పిండేసి ఇందులో వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కూర బాగా పొడి పొడిగా ఉందని మీకు అనిపిస్తే telagapindi పిండేసిన నీళ్లుంటాయి కదా, వాటిని కాస్త పోసుకోవచ్చు. గ్లాసుడు తెలగపిండి ఉడకబెట్టిన నీళ్ళని పోస్తున్నాను. ఈ విధంగా పోయడం వల్ల పోపు కూరతో పాటుగా చక్కగా ఉడుకుతుంది, కూర టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 5 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే తెలగపిండి పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఈ telagapindi కూరని వేడివేడి అన్నంలోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.